హాయ్ అండి అందరికీ. ఈ vlog వచ్చేసి మంగళవారం నాడు తీసిన vlog అండి. నేను నైట్ డ్యూటీకి వెళ్ళొచ్చాను. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకున్నానండి. దీపారాధన చేసుకున్న తర్వాత పాప కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. పాప స్కూల్కి వెళ్ళిపోయిందండి. పాప కోసం నేనే లంచ్ తీసుకొని వెళ్ళాలి. అందుకని చెప్పి దీపారాధన, ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత క్యారెట్, క్యాప్సికమ్ అది కట్ చేశాను. కట్ చేసి పెట్టేసుకున్నాను ముందు రోజే. వాటిని పాప ముందు రోజే అడిగిందండి, ఫ్రైడ్ రైస్ చేసి లంచ్ తీసుకురమ్మా అని నాకు అని చెప్పింది. అందుకని చెప్పి ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేస్తున్నాను. మా పాపకైతే మాత్రం కొంచెం స్పైసీగా ఫ్రైడ్ రైస్ ఇష్టం అండి. కారం యూస్ చేయను నేనైతే, ఎందుకంటే కలర్ చేంజ్ అయిపోతుందని. కొంచెం పచ్చిమిర్చిని కట్ చేసుకున్నాను రౌండ్ షేప్లోని. అన్నం కూడా ముందే వండి పెట్టుకున్నానండి పక్కన. నేనైతే మాత్రం బ్లాక్ పెప్పర్ యూస్ చేస్తాను. ఇంట్లో ఉంటుంది కదండి అదైతే, వైట్ పెప్పర్ అయితే యూస్ చేయను, బ్లాక్ పెప్పర్ని. బ్లాక్ పెప్పర్ని దంచుకొని ఇలా హై ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా కలుపుకోవాలండి. కొంచెం సాల్ట్ అది యాడ్ చేశాను. బాగా కలుపుకొని పాపకి లంచ్ బాక్స్ కడుతున్నానండి. లంచ్ బాక్స్ కట్టేసి క్యారేజ్ నేనే తీసుకొని వెళ్ళాలి. నైట్ షిఫ్ట్ కదండి. నాకైతే 3 షిఫ్ట్స్ ఉంటాయి, మార్నింగ్ ఏ, బి, సి. ఈ వీక్లీ చేంజ్ అవుతుంది. ఈ వీక్ నాది నైట్ షిఫ్ట్. అందుకని ఇంటికి వచ్చాక వంట అది ప్రిపేర్ చేసుకొని పాపకి నేనే క్యారేజ్ పట్టుకొని వెళ్ళాలి. బాక్స్ ఇలా బాక్స్ ప్యాక్ చేస్తున్నానండి పాప కోసం అయితే. బ్రేక్ బాక్స్ కోసం కొబ్బరి లడ్డూలు పెట్టాను. పాపకి చాలా ఇష్టం. ఇంట్లో కంపల్సరీగా మాకైతే ఉండే స్నాక్ కొబ్బరి లడ్డూనేనండి పాపకి. ఇంకా క్యారేజ్ ఇచ్చేసి వచ్చేసి నిద్రపోయాను. ఈవినింగ్ మళ్ళీ లేచానండి. ఈవినింగ్ లేచాక అమ్మవారికి ఈరోజు మంగళవారం నాడు కదండి ఈ vlog. అమ్మవారి కోసం నైవేద్యం ప్రతి మంగళవారం మేము పెట్టుకుంటాము. అందుకని చెప్పి పప్పు బియ్యం రెండు నానబెట్టుకుంటున్నానండి. నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను.
తర్వాత ఒక చిన్న కాఫీ తాగానండి. కొంచెం కాఫీ తాగేసి మళ్ళీ సాయంత్రం పనులన్నీ స్టార్ట్ చేసుకున్నానండి. ఇల్లు అది శుభ్రం చేసుకొని, వంట చేసిన గిన్నెలన్నీ తోమేసుకొని, స్నానం చేసుకొని ఇంకా నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను. ఒక 1 అవర్ ముందు నానబెట్టుకున్నాను కదండి పప్పు బియ్యం. ఒక 1.5 గ్లాస్ పప్పు బియ్యం నానబెట్టుకున్నాను. శనగపప్పు బియ్యం అండి. 1.5 గ్లాస్ కాబట్టి 2 గ్లాసెస్ వాటరు యాడ్ చేసుకున్నానండి. 2 glasses water, 1 glass milk add చేశాను. ఓన్లీ వాటర్తోనే కుక్ చేసుకోవచ్చండి. వాటర్తో కంటే ఇలా కుక్ చేస్తే కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. నేనైతే 3 గ్లాసెస్ వేసాను, ఎందుకంటే కొంచెం ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను కాబట్టి. కుక్కర్ పెట్టేసుకొని బెల్లం అది తురుము పెట్టుకున్నానండి. తురిమిన బెల్లం, నేనైతే బెల్లం ఎప్పుడు కూడా మంత్కి ఒకసారి తీసుకొస్తాం కదండి. రేషన్ తీసుకొచ్చేటప్పుడే బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగేసి పక్కన పెట్టుకుంటాను. లేదు అనేసి అంటే ఒక్కోసారి సిరప్ కూడా ప్రిపేర్ చేసుకుంటానండి. సిరప్ అయితే చాలా ఈజీ కదా. ప్రసాదం కోసం యాలక్కాయలు 2 దంచుకుంటున్నాను. ఇలా దంచుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఈలోపు బెల్లం బాగా బాయిల్ అయిపోయిన తర్వాత కుక్కర్ కూడా 3 విజిల్స్ వచ్చేసినాయండి. 3 విజిల్స్కే ఉంచుతాను నేను. ఇలా విజిల్ తీసాక గ్లాసు పాలు మళ్ళీ యాడ్ చేశాను, ఎందుకంటే సాఫ్ట్గా కుక్ అవుతుందండి. బెల్లం సిరప్ని వడకాచేసానండి. ఇందులో వడకాచిన క్లిప్ మిస్ అయిపోయింది. ఇలా బెల్లం వడకాచుకున్న తర్వాత కలుపుతూ ఉండాలండి, లేదంటే పాలు విరిగొచ్చేస్తుంది. అలా కలుపుతున్న తర్వాత పక్కనే ఒక ప్యాన్లోని నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్ వేగించానండి. వేయించి పెట్టుకున్నాను. ఇలా వేగుతుండగా పప్పన్నాన్ని బాగా దగ్గరగా కలుపుకున్నానండి. కలుపుకున్న తర్వాత ఈ వేగించిన జీడిపప్పు కిస్మిస్లు ఒక చిన్న యాలకి పొడి వేసానండి. వేసుకొని నైవేద్యం కోసం ఒక బౌల్లోకి పరమాన్నాన్ని అంతా తీసుకున్నానండి. ఇలా తీసుకున్న పరమాన్నం పరమాన్నంలోకి చిన్న పచ్చకర్పూరాన్ని వేస్తే చాలా బాగుంటుందండి. సేమ్ టెంపుల్ వైబ్ వస్తుంది, సూపర్గా ఉంటుంది. టెంపుల్లో తీసుకున్నట్టు అనిపిస్తుంది నాకైతే మా ఇంట్లో చేసే నైవేద్యం. అంత మంచి అరోమా వస్తుంది పచ్చకర్పూరం వేయడం వల్ల. ఇలా వేసి పక్కన పెట్టుకున్నానండి. సాయంత్రం పూజ కోసం బయట గుమ్మాన్ని శుభ్రం చేసుకున్నాను. ఎందుకంటే నైట్ షిఫ్ట్కి వెళ్ళిపోయి మళ్ళీ మార్నింగ్ 9కి వస్తాను. ఈలోపు గుమ్మం అంతా ఏదోలా అనిపిస్తుంది. అందుకని చెప్పి శుభ్రంగా గుమ్మం దగ్గర చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. శుభ్రం చేసి ముగ్గు పెట్టుకున్న తర్వాత నేను పూజకి రెడీ అయ్యానండి. ఇలా దీపారాధన చేసుకున్నాను. దీపారాధన చేసిన తర్వాత ఇంట్లో డిన్నర్కి ఇంకా ప్రిపేర్ చేసుకున్నానండి. ఎందుకంటే డ్యూటీకి వెళ్ళిపోవాలి కదా. ఈరోజు డిన్నర్కి అయితే నేను చపాతీ చేశానండి. పాపకి చాలా ఇష్టం, చపాతీ ప్రిపేర్ చేశాను. ఇంకా ఆలు కర్రీ చేశానండి. పాపకి, ఇంట్లో వాళ్ళందరికీ డిన్నర్ పెట్టేసి నేను కూడా బాక్స్ అది రెడీ చేసుకొని డ్యూటీకి బయలుదేరానండి.